మనం ఇన్స్పిరేషన్ తీసుకొని ఈ సినిమా చేశాము. నాకు ఫస్ట్ చందు గారి కథ చెప్పినప్పుడు జస్ట్ ఒక పది పదిహేను నిమిషాలు ఐడియాగా చెప్పాడు. ఆ తర్వాత నేను శ్రీకాకుళంకి వెళ్ళి, డి మత్స్యలేశంకి వెళ్ళి ఇరవై రెండు మంది ఎవరైతే ఉన్నారో మత్స్యకారాలు వాళ్ళ నుంచి ఈ ఇన్సిడెంట్స్ బేస్ చేసుకొని సినిమా తీసామో వాళ్ళని వెళ్ళి కలవటం జరిగింది. సో కొంతమంది వాళ్ళు మనతో ఉన్నారు ఇక్కడ, మొన్న ఈవెంట్కి వచ్చారు హైదరాబాద్కి, and I'm happy to have them here. So వాళ్ళతో మాట్లాడి ఇంకా కొన్ని కొన్ని విషయాలు తెలుసుకుందాం. Hello, hi hi. So అప్పుడు నాకు మీరు చెప్పింది ఏంటంటే, మామూలుగా మీరు శ్రీకాకుళం నుంచి గుజరాత్ వరకు వెళ్ళి గుజరాత్లో అక్కడ బోట్లు తీసుకొని ఒక తొమ్మిది నెలలు అలా సముద్రంలో అక్కడే ఏట పూర్తి చేసి మళ్ళీ తిరిగి మత్స్యలేశంకి వస్తారని. ఎందుకు గుజరాత్ వరకు ఎందుకు వెళ్తారు అంటే మామూలుగా?
అంటే గుజరాత్ వరకు ఎందుకు వెళ్తున్నాం అంటే కారణం ఏంటంటే ఇక్కడ మనకి జట్టీలు అందుబాటులో లేవు.
ఓకే
అంటే ఇక్కడ ఏటకి వెళ్తుంటే అలలు పెద్ద కెరటాలు ఇరిగేస్తుంటాయి, దా దాని బోట్ల కింద ఉండిపోయి ప్రాణాలు కోల్పోతున్నాం.
హ్మ్.
అయితే గుజరాత్లో ప్రతి ఇరవై కిలోమీటర్లకి జట్టీలు ఉంటాయి అక్కడ, అందుకనే ఉపాధి ఉంటుందనికి వెళ్ళిపోతున్నాం అక్కడ, జీవనోపాధి కోసం కష్టపడ్డానికి వెళ్ళిపోతున్నాం.
ఓకే okay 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 సో మీరు ఒకసారి అక్కడికి వెళ్ళాక ఒక నెల రోజులు సముద్రంలోనే ఉంటారా? ఒకసారి బోట్ తీసుకున్న తర్వాత నెల రోజులు సముద్రంలోనే ఉంటారు,
నెల రోజులు ఉంటాం.
లేకపోతే మీకు కంప్లీట్గా బోట్ డెక్ ఫుల్ అయిన తర్వాత తిరిగి వస్తారా? అది కొన్ని కొన్ని
అంటే సముద్రంలో ఏటకి వెళ్తాం, చేపలు ఎక్కి పట్టిందంటే ఇరవై రోజులకు వచ్చేస్తుంటాం. అంటే ఐస్ అంటారు కదా, ఐస్ అయిపోయిందంటే వచ్చేస్తాం.
ఓకే
చేపలు ఎక్కువ దొరికితే ముందు వచ్చేస్తాం, దొరకలేదంటే అక్కడక్కడ పట్టుకుంటూ నెంబర్లు కొట్టుకుంటూ ఎద్దుకుంటూ పట్టుకుంటాం. కొద్దిగా లేట్ అవుతుంది. చేపలు దొరక దొరికామంటే హ్యాంగ్ వచ్చేస్తాం జట్టీకి, అంతే.
ఓకే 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 అండ్ మీరు అక్కడ సముద్రంలో ఉన్నప్పుడు సెల్ ఫోన్ కనెక్షను, ఇంటి ఇంట్లో తో మాట్లాడాలనుకున్నా, పిల్లలతో మాట్లాడాలనుకున్నా అలాంటి ఏ ఏ కనెక్షన్ ఉండదు?
అవదు అవదు దగ్గరలో అవద్దు. అంటే గుజరాత్ వేరే వాళ్ళు ఉంది కదా పోల్బందర్ దగ్గర, దాని నెంబర్ కొడతాం.
అవును అవును.
ఒక రెండు వందల కిలోమీటర్లు ఉందనుకో, ఆ స్టీరింగ్ పట్టుకుంటూ వస్తాం. దగ్గర దగ్గరలో ఒక ఇరవై ముప్పై కిలోమీటర్లు టవర్ వస్తుంది మాకు.
ఆహా, ఓకే
అప్పుడు పైన స్లాబ్ మీదకి వెళ్ళడం, చూడడం, టవర్ రావడం, మాట్లాడడం. ఒక్కొక్కసారి కట్ అయిపోద్ది, రెండు ముక్కలు మాట్లాడడం, మళ్ళీ చేయడం, అలా ప్రయత్నిస్తుంటాం.
ఓకే
అలాగా
ఓకే.
బాగున్నారా, చాలా బాధ.
చాలా బాధగా ఉండదా మీకు? ఉంటది కదా! ఆ!
పిల్లలు బాగుండరా, ఎలాగున్నారు, అందరూ బాగుండరా, అమ్మ నాన్న
ఆ!
ఫిఫ్టీ డేస్ వేటలో ఉన్నప్పుడు అంటే ఎక్కడో చిన్న ఫీలింగ్ తట్టి ఉంటారు.
అని అడుగుతాం.
తుఫాన్ అంటారు సడన్గా గుజరాత్కి ఇలాగా టీవీలో చూస్తాం కదా, గుజరాత్కి తుఫాన్ ఉందనేస్తారా.
హ్మ్. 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 హ్మ్.
తుఫాన్ ఎలాగుంటారు? ఎక్కడ ఏటి చేస్తారు?
హ్మ్.
అనేసి అనుకునేలోపు వీరు అక్కడ ఏది అందుబాటులో ఏ జెట్టి ఉంటది. గోవా అవని, మంగళూరు అవని, ఏదో అవని.
హ్మ్. హ్మ్.
ఆడికెళ్ళడము, అక్కడ బోటు ల్యాంక్ యాంకర్ అంటారు కదా!
హ్మ్.
అదేసి అక్కడ ఉంటారనమాట జెట్టి.
హ్మ్.
అప్పుడు మాకు కాల్ చేస్తారు. అప్పుడు మాకు ధైర్యంగా ఉంటది.
హ్మ్.
ఆ జెట్టీకొస్తారు తుఫానుకి దొరక్కంట అనేసి మాకు ధైర్యం ఉంటదనమాట.
హ్మ్. హ్మ్. మీరు రోజు రోజుకి చూస్తూనే ఉంటారా?
హ్మ్. చూస్తూనే ఉంటారు.
ఎలా ఉంది పరిస్థితి అక్కడ అని?
ఎప్పుడొస్తారు? తుఫాను కదా! గుజరాత్‌లో ఎలా ఉంటారు?
హ్మ్.
ఎప్పుడు జెట్టీకొస్తారని చూస్తాం. వీళ్ళు ఫోను రాగాలే హమ్మయ్య! వస్తారు అనే ఫీలింగ్ అనేది ఉంటది.
హ్మ్. హ్మ్.
సో మీరు ఫోన్ పక్కనే పెట్టుకుంటారా?
ఫోనయితే పక్కనే ఉంటది.
పక్కనే.
ఓహ్! తుఫాన్లయినప్పుడైతే కరెక్ట్‌గా ఆళ్ళొచ్చినప్పుడు ఫోనయితే ఇంట్లోనే ఉంటది. ఎప్పుడు ఫోను చేస్తారో తెలీదు కదా!
రైట్.
అదే ఏటలో ఉన్నప్పుడు నార్మల్ టైం తుఫాన్ లేని టైంలో ఏటలో ఉంటారు కదా! ముప్పై డేస్ అయ్యంగల ఇంక కాలొస్తది. పక్కన పెట్టుకోండి. కాల్ ముప్పై డేస్ కన్నా వన్ డే అవతలైనా ఇంకా టెన్షన్ అనమాట. ఎందుకు రాలేదు?
హ్మ్.
ఏమైంది? అనేసి ఓ టెన్షన్ అనేది వచ్చేస్తదనమాట.
హ్మ్.
ఓకే.
ఒక్కొక్కసారయితే ఎమోషనల్ అయిపోతాం అంతే.
హ్మ్.
అంతే ఇంకా.
మన సినిమాలో కూడా సాంగ్ మాంటాజెస్లో ఉంది కదా, the calendar where you keep.
హ్మ్. అవునవును. అవును. కార్తీక ఆ! అదే ఆ!
So ఆ థర్టీ డేస్ అక్కడి నుంచే ఆ చిన్న ఆ మూమెంట్ తీసుకున్నాం మీరు
అవునవును. హ్మ్.
హ్మ్.
హ్మ్. మీరు చెప్పిందంటే మనం ఫిల్మ్‌లో కూడా ఒక సీక్వెన్స్ ఎలా పెట్టాం.
చెప్పిన దాన్ని బట్టి.
హ్మ్. ఇన్ని రోజులు అయిపోయిన తర్వాత ఎలా కొంచెం చేతులు వణుకుతున్నాయో తెలుసా అని.
హ్మ్.
సో ఒక ఒకవేళ ముప్పై రోజుల్లో ఫోన్ రాకపోతే ఈ- అంటే అక్కడ వాళ్ళని కాంటాక్ట్ చేయడానికి ఏదైనా మీకు ఎమర్జెన్సీలా ఏదైనా నంబర్ ఉందా?
హ్మ్. ఏం లేదు.
ఏమీ లేదు.
ఏముండదు.
ఉమ్.
సేటుతో మాట్లాడాలంటే సేట్లుంటారు కదా! వీళ్ళకి బోటుకి సంబంధించి.
హ్మ్.
వాళ్ళతో మాట్లాడితే వాళ్ళ భాష మనకు తెలీదు.
హ్మ్. హ్మ్.
ఆహా.
వాళ్ళ భాష తెలీదు కాబట్టి వాళ్ళకి మనం ఫోను చేయలేము.
ఉమ్.
హ్మ్.
ఆ భాష వచ్చినంటే మన దగ్గర ఉండరు. ఆ భాష వచ్చినోళ్ళందరూ గుజరాత్‌లో ఉంటారు కదా!
హుహు.
జెంట్స్ మొత్తం గుజలా గుజరాత్‌లోటే ఉంటారు. ఓన్లీ లేడీస్ ఇక్కడ ఏదో కూలి పని చేసుకొని, చేపలు పట్టుకొని ఎళ్లి అమ్ముకోవడం గానీ, ఇక్కడ మా లేడీస్ ఉంటాం అంతే.
హ్మ్.
మాకిది తప్పించి వేరే వృత్తి అయితే రాదు. చేపల వృత్తి ఎప్పుడైనా.
హ్మ్.
ఇంత ఒక దేశానికి ఒక దేశానికి తెలిసిపోయింది ఇలాగా ఇరవై రెండు మంది మత్స్యకారులు దొరికిపోయారని.
హ్మ్.
కానీ మళ్ళీ మేము అదే గుజరాత్‌కెళ్తాం వేట చేయడానికి తప్పదా.
హ్మ్.
మాకదే ఉపాధి అంతే.
ఉమ్.
హ్మ్.
హ్మ్.
అదే
మీకు ఎల్ ఎలా తెలిసింది? ఆహ్, ఆ రోజు ఎలా వాళ్ళు అక్కడ దొరికిపోయారు అనేది?
వాళ్ళ అంటే నేను సెవెన్ మంత్ ప్రెగ్నెంట్ పాప అప్పుడు కడుపులో ఉంది.
హ్మ్.
కూర్చున్నా అలా ఫోనొస్తది ట్వంటీ నైన్ డేస్ అయింది అప్పటికి.
హ్మ్. హ్మ్.
ఫోనొస్తదని ఇలాగే కూర్చున్నా మా పెద్ద పాప పక్కన పెట్టుకొని, మా అమ్మకి గాని చెప్తానని మీ అల్లుడొస్తారు ఇలాగా యాట నుంచి ఫోను చేస్తారమ్మా చెప్పిన తర్వాత సరేలే అని కూర్చున్నాను. ఫోను రాలే.
హ్మ్.
ఉదయం మార్నింగ్ పది అయింది. వేరే వాళ్ళు ఫోను చేశారనమాట నా మొబైల్‌కి. ఇలాగా మీ ఆయన పాకిస్తాన్‌కి దొరికిపోయారట అనేసి.
వేరే వాళ్ళంటే ఎవరు ఫోన్ చేశారు? పాకిస్తాన్, గుజరాత్ నుంచి.
అదే గుజరాత్‌కి సంబంధించి.
ఓకే.
మా ఊరు నుంచి వలసెళ్లారు
ఓకే.
హుహు.
కదా! అక్కడి నుంచో ఒక బోటు జెట్టీకొచ్చింది. వీళ్ళు దొరికిపోవడం చూసిన బోటది. కళ్ళారా చూసారు ఆ బోటులో ఉన్నోళ్ళు. మీ ఆయనకి పాకిస్తాన్‌లో పట్టుకొని ఎళ్ళిపోయారు అని చూసినోళ్ళు నాకొచ్చి ఫోను చేసి చెప్పారు.
ఓకే.
హ్మ్. చెప్పిన తర్వాత అవునన్నట్టు అసలు ఏడుపు కూడా రాలేదు.
హ్మ్.
అలా కన్నీళ్ళు ఇంకిపోయేవి. ఎలాగా పాకిస్తాన్ అంటే మామూలుగా చిన్నప్పటి నుంచి పాకిస్తాన్ అంటే ఏదో భయం మాకు అనమాట.
హ్మ్.
అవును.
చిన్నప్పటి నుంచి పాకిస్తాన్కి మనకి యుద్ధాలు ఏదో వినేవారు. అలాంటప్పుడు పాకిస్తాన్ అంటే భయం మనకి.
హ్మ్.
అలాంటిది పాకిస్తాన్కి దొరికిపోవడం ఏంటి, ఏం చేస్తారు ఏమో చంపేస్తారేమో, ఉగ్రవాదులకి గటా పేల్చుకోవడం చంపేయడం విన్నాం కదా, ఏమో చంపేస్తారేమో నీటిలో ఉండే అదో టెన్షను.
హ్మ్.
ఇలాగా అలాగా కూర్చొని అందరం ఫ్యామిలీ మొత్తం ఏ ఊర్లో వాళ్ళు వాళ్ళు సంబంధించిన వాళ్ళు, మా ఊర్లో అయితే ఏడుగురు ఉన్నారు మా పంచాయతీలో సంబంధించిన ఏడుగురు మా దగ్గర కూర్చొని ఏమైంది అనేసి అంటే, ఒక అబ్బాయి భాష వచ్చిన గుజరాతీ భాష ఆడిన అబ్బాయికి మేము వీళ్ళు సేటు ఉంటారు రామారావు వాళ్ళ సేటు, వాళ్ళ సేటుకి ఫోన్ చేయించాం, అడగండి ఒకసారి ఏమైంది ఆ సేటుకి అంటే వాళ్ళు ఫోన్ చేసి అడిగారనమాట, ఏమైంది ఏ ఆ పాకిస్తాన్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారంట ఏమైంది సేటు అని అడిగితే అతనేమో మా పట్టుకుని వెళ్ళిపోయారు నీటిలో ఉంచారని చెప్పారు. ఇంకా మాకైతే ఎలాగ వస్తారు అనేసి ఎలాగ ఆలోచించాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎలాగ తీసుకురావాలి
రైట్.
హ్మ్.
అనేసి ఒక ఎమోషనల్ అయితే మామూలు కాదు. ట్వంటీ టూ మెంబర్స్ అంటే చిన్న పిల్లలు, అప్పుడే మ్యారేజ్ అయిన అబ్బాయి అక్కడే ఉన్నాడు, నేను కడుపుతో ఉన్నాను, ఇద్దరు పిల్లలు ఒక భర్త దొరికిపోయిన ఆవిడ కూడా ఇంకా ఆ బాధ వేరే, ఇద్దరు బిడ్డలు ఒక భర్త అంటే ఇంకా ఆ ఎమోషనల్ అయితే ఇంకా వేరే ఉంటుంది.
రైట్ రైట్.
అందరం ఇంకా అంతే ఏం చేయాలని ఆలోచనతో ఓ వన్ మంత్ వరకు అలా ఉన్నాం. ఈలోగా న్యూస్ వచ్చి ఇలాగా ప్రసారం చేయడము, మీడియా కొంచెం హెల్ప్ చేసింది. అందరూ
Okay okay. మీరు ఆ పాకిస్తాన్లో ఇంతకుముందు వేరే ఎవరైనా ఇలా పాకిస్తాన్ సైడ్కి వెళ్ళి వాళ్ళు పట్టుకోవటం జరిగిందా, లేకపోతే ఫస్ట్ టైమేనా ఇలా జరగటం?
ఉన్నారు, మన ఇండియా వాళ్ళు చాలామంది ఉన్నారు అక్కడ.
ఓకే ఓకే.
ఇప్పుడు కూడా ఉన్నారా అక్కడ?
అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు లేదో తెలియదు కానీ వాళ్ళు
కూడా ఇండియా ఉంటారు అక్కడ,
మీరప్పుడు ఉన్నప్పుడు అక్కడ మీరెళ్లి
రిలేషన్ ఉన్నారు. మేము
ఉన్నారు.
ముందే అరెస్ట్ అయ్యే ముందే ఉన్నారక్కడ.
వెళ్ళేటప్పటికి ఉన్నారు. అక్కడ మాకు తీసుకెళ్ళేటప్పటికి మేము ఏడుస్తున్నాం.
ఉన్నారు ఉన్నారు.
అక్కడ ఏడుస్తుంటే వాళ్ళు మాకు బెదిరిస్తుంటారు, పలుకోయండి అదేటి ఇదేటని. వాళ్ళు అన్నారు మాకే సంవత్సరం రెండు సంవత్సరాలు అయింది మేము వెళ్ళట్లేదు అని మరికొద్దిగా ఏడ్చేస్తున్నాం మేము.
ఆహా.
వాళ్ళు సంవత్సరంన్నర ఒక్కొక్కరు ఒక్కొక్క కారణం, ఒకరు అంటే ఆధార్ కార్డులు పేర్లు రాంగు, ఒక్కొక్క పేరు అంటే ఒక బోట్లో తొమ్మిది మంది తొమ్మిది మంది ఉంటారు. వాళ్ళకి ఏదో అర్జెంట్ పని ఉండి వెళ్ళిపోతారు వాళ్ళు. అంటే టిక్ పాస్లో పేరు ఉండాలి, ఎవరు నేను కొత్త ఎవరు కలాస్ వచ్చారనుకో ఆ టిక్ పాస్ ఆఫీస్కి వెళ్ళి పేరు రప్పించుకోవాలి, పలానా రామారావు పలానా రాంబాబు అని.
ఓకే.
అది ఎవరు వెళ్ళిపోతే వాళ్ళ పేరు ఏం చెప్పేశాడు అక్కడ. మన ఇండియా నుండి హై కమిషనర్ వచ్చేటప్పుడు కొన్ని పేర్లు రాంగ్ చెప్పేస్తారు అలా, దానివల్ల ఆయన ఉండిపోయాడంట అక్కడ.
ఓకే.
ఆయన చెప్పడం మరి మరికొద్దిగా ఏడుపు వచ్చింది మాకు, చాలా బాధ అనిపించింది.
ఆహా.
ఆ నైట్ అలా భోజనం కూడా మానేసాం. మెల్లిగా అలాగ అలాగ రోజులు గడిచిన కొద్దీ అలాగ ఇదయింది.
అక్కడ జైల్లో అంటే మీరు ఏం చేసేవాళ్ళు రోజు? ఏ- ఏ- ఏదైనా ఫ్రీడమ్ ఇచ్చేవాళ్ళా లేకపోతే సెల్లోనే ఉండేవారా, ఏం చేసేవాళ్ళు?
రోజంటే తెల్లారితే వచ్చేవారు కానిస్టేబుల్ పోలీస్ పాకిస్తాను, లేపి మొక్కలకి నీళ్ళ గంట పోసేవాళ్ళం.
ఓకే.
తర్వాత గడ్డి గంట తెంపేవాళ్ళం గడ్డి.
ఆ, ఆ, ఆ.
ఆహ్, తర్వాత
Gardening and all that.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు పాకిస్తాన్ ఖైదీలతో నీళ్ళు జల్లిస్తారు ఆళ్ళు.
హ్మ్.
జల్లిస్తే కర్రకి, గోనెకి చుట్టేసి ఇలాగా అలికినట్టుగా తలాపేసినట్టు చేపిస్తారు.
Right. Okay. Okay.
మాకు నీళ్ళు మోయమంటారు మాకు.
ఓకే.
ఆ నీళ్ళు మోస్తాం, గంట, రెండు గంటల పనుంటది. మళ్ళీ లోపలికి తీసుకెళ్ళి తాళాలేసేస్తారు.
హ్మ్.
ఇప్పుడు మీరు ఒకవేళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడాలంటే ఉత్తరాల వ- వైపే మీకు కమ్యూనికేషనా, లేకపోతే సెల్ ఫోన్తో?
ఫోన్‌లివ్వరు.
ఫోన్ ఏం లేదు, ఓన్లీ ఉత్తరాల వైపే.
ఉత్తరాలే.
హ్మ్.
అండ్ అది పంపించడానికి ఎంతసేపు పట్టేది? మీరు ఒకవేళ ఒకసారి రాసిన తర్వాత, ఉత్తరం రాసిన తర్వాత వెళ్ళి మచిలీపట్నం చేరడానికి ఎంత టైం పట్టేది?
అంటే మేము దొరికిన తర్వాత వాళ్ళు ఇండియా వాళ్ళు ఉన్నారు దాంట్లో.
ఆ,
ఉత్తరాలు కూడా మేము అదే నెల, రెండు నెలలకి ఒక్కొక్కసారి లేట్ అయితే మూడు నెలలు కూడా వస్తదని చెప్పారు.
ఆ,
మేము కూడా లెటర్‌లో రాసాం. ఇలా ఇలా అనుకోని అంటే అట్లా ఏట పూర్తయిపోయింది.
ఆ,
అదే రోజు తెల్లారేసరికి వచ్చేలాంటి టైంకి అనుకోకుండా దొరికిపోయాం.
ఆ,
ఇలా జరిగింది. ఒక పక్క బాధగున్నా లోపల దిగమింగుకొని మీరు శుభ్రంగా ఉండండి అని వాళ్ళకి చెప్పాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
అప్పుడు ఈవిడ ప్రెగ్నెంట్ అప్పుడు.
అవును. ఆ, ఆ, ఆ,
అదే ఏట రావాలనుకుంటాను ఊరు నేను ఇంకా. వచ్చి రావాలనుకుంటా ఇంకా దొరికిపోయాను.
లెటర్‌లో మాకు జాగ్రత్త చెప్తూ వాళ్ళ పైన ఆవేదన కూడా మాకు కనిపించింది లెటర్‌లో.
ఆ, ఆ, ఆ.
హ్మ్.
ఆ! జాగ్రత్తగా ఉండండి, ఇక్కడ మాకేం పర్వాలేదు. కానీ ఎళ్లి పోరాటం చేయండి.
చేయండి. ఆ.
అంటే అక్కడ ఏంటంటే జాగ్రత్తగా ఉండండి, ఎళ్లి పోరాటం చేయమంటే మాకు ధైర్యం చెప్తూ వాళ్ళకి బయటికి తీసుకురావడానికి పోరాటం చేయండి అని ఒక ఆవేదన అనేది కనిపించేది మాకైతే.
ఉమ్, ఉమ్, ఉమ్.
హ్మ్.
ప్రెగ్నెన్సీ కదా! అయినా సరే ధైర్యం చేసి వెళ్ళేదాన్ని.
ఆ,
ఎక్కడ పొలిటీషియన్ మీటింగులు ఉన్నా సరే వెళ్ళేది.
రైట్.
ఏమో సింపతి ఉంటుందేమో, అరే ప్రెగ్నెన్సీ కదా, లేడీ కదా, పాపం వాళ్ళ హస్బెండ్ దొరికిపోయారు అనేసి ఓ సింపతి ఉంటుందని ధైర్యం చేసి వెళ్ళిపోయేదాన్ని.
ఆ, ఆ. ఓహో, మీరు వెళ్ళిపోయారు.
ఆ, నేను వెళ్ళిపోయేదాన్ని.
ఆ, ఓకే.
తను all the political meetings she would go
అవును.
political అన్ని
okay.
over there. She would go.
meeting అన్ని దగ్గరికి.
Right right.